హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మధురస్వప్నం కథ తరువాత భాగం తెలుసుకుందాం. కృష్ణ సైకిల్ మీద పేషెంట్స్ని చూడడానికి వెడుతుంటే సీతాలు ఎదురొస్తుంది. సీతాలు చేతిలో పూలబుట్ట ఉంది. ఎక్కడికి వెడుతున్నావు సీతాలు అని అడుగుతాడు. గుడికి బాబు, నన్ను చల్లగా చూసి నా కాపురం నిలబెడుతున్న ఆ దేవుడికి దండం పెట్టుకుందామని. పిచ్చి సీతాలు, నువ్వు అసలు దేవుడితో పోట్లాడాలి. ఎందుకు బాబు? నువ్వింత మంచిదానివి కదా, నిన్ను ఎందుకు బాధ పెట్టాలి? అది నా దురదృష్టం, నుదురు కొట్టుకుంటూ చూపించింది. సరే వస్తాను. అతను బయలుదేరాడు. ఒక్క నిమిషం ఆగండి బాబు. ఏమిటి? అతను ఆగాడు. సీతాలు బుట్టలో పూలు తీసి పట్టుకుని గబాల్ని వంగి అతని పాదాల మీద ఉంచి కళ్ళకి అద్దుకుంది. అరెరే, ఇదేమిటి? నీకేమన్నా మతిపోయిందా? అతను కంగారుగా లేవదీశాడు. సీతాలు ఏడ్చేసింది. ఏడుస్తూనే, అవును బాబు, నిజంగానే మతిపోయింది. మాకు మనీ ఆర్డర్ రసీదు వచ్చిందనగానే నేను మీరే అనుకున్నాను. నా గురించి మీరు తప్ప ఈ ఊళ్ళో ఇంకెవరు చేస్తారు ఈ పని? నాకు ఈవేళ మా అయ్య ఎంత గుర్తుకొచ్చాడో తెలుసా? అయ్యే గనక ఉంటే ఎంత సంతోషపడేవాడో. నా దేవుడు మీరే బాబు. పిచ్చి సీత, ఇన్ని మాటలు ఎందుకు మాట్లాడావు నువ్వు? నీ భర్తతో సుఖంగా ఉండాలని నా ఆశ. మా సీతాలు అత్తారింటికి వెళ్ళి ఒక బుజ్జి పాపాయిని ఎత్తుకుని, అప్పుడు నేను వచ్చాననుకో, అదుగో మామయ్య అని చూపించచ్చు అని నన్ను చూపిస్తే ఎంత బాగుంటుందో తెలుసా? సీతాలు సిగ్గుపడింది. కళ్ళ నీళ్లు తుడుచుకుంది. చూడు, నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి తెలుసా? మా బావ దగ్గరికి వెళతా, నాకింకేం దిగులు బాబు. ఇంతలో ఓ మనిషి పరిగెత్తుకు వచ్చాడు. డాక్టర్ బాబు, వీరయ్య భార్యకి నొప్పులు వస్తున్నాయంట, మిమ్మల్ని రమ్మన్నారు. కృష్ణ గబాల్న సైకిల్ ఎక్కి వీరయ్య ఇంటివైపు వెళ్ళాడు. కృష్ణ వీరయ్య ఇంటికి వచ్చాడు. అప్పటికే వీరయ్య భార్య ప్రసవ వేదన పడుతోంది. కృష్ణ నిర్విణ్ణుడయ్యాడు. లేడీ డాక్టరు ఇంకో ఇరవై రోజుల తర్వాత కానీ కాన్పు రాదని చెప్పింది. వారం రోజుల ముందే వీరయ్య భార్యను గుంటూరు తీసుకెళ్లి ఆమెని నర్సింగ్ హోంలో చేర్పించే ఏర్పాట్లు చేశాడు. ఇప్పుడు హఠాత్తుగా నొప్పులు ప్రారంభమయ్యాయి. వీరయ్య భార్య అంత దూరం ప్రయాణం చేసే శక్తి లేనట్టుంది. కృష్ణ వీరయ్యను పిలిచి లేడీ డాక్టర్కి ఉత్తరం రాసి ఆమెను వెంటనే రావాల్సిందిగా కోరుతూ ఉత్తరం రాసి ఇచ్చాడు.
వీరయ్య భార్యని హాస్పిటల్కి తీసుకువచ్చాడు. అవసరమైతే ఆపరేషన్ చేసేటందుకు అన్నీ సిద్ధం చేసి ఉంచాడు. సాయంత్రం అయింది. కృష్ణ హాస్పిటల్ వరండాలో అటూ ఇటూ తిరుగుతూ వీరయ్య వెంట వచ్చే డాక్టర్ కోసం ఎదురు చూస్తున్నాడు. ఆఖరి పడవకి వీరయ్య వచ్చాడు. ఒక్కడే తిరిగి వచ్చాడు. అతని ముఖం దీనంగా, అలసటగా, కంగారుగా ఉంది. వెంట లేడీ డాక్టర్ రాలేదు. డాక్టరమ్మ లేరు బాబు, పెళ్ళికి హైదరాబాద్ వెళ్ళారట అన్నాడు. కృష్ణ నిరుత్తరుడయ్యాడు. ఆవిడ వస్తుందని ఎంతో ఆశతో వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాడతను. రాత్రి అయిన కొద్దీ వీరయ్య భార్యకి నొప్పులు ఎక్కువయ్యాయి. ఆపరేషన్ చేయకపోతే పెద్ద ప్రాణానికే ముప్పు వచ్చేటట్టుంది. బాబూ ఇప్పుడెలా, అది బతుకుద్దంటారా? పాపిష్టివాడిని, అత్యాశకు పోయాను. పిల్లలు లేకపోతే లేకపోయారు అనుకోవాల్సింది. ఉండు వీరయ్య, నువ్వు కంగారు పడకు అంటూనే కృష్ణ మెట్లు దిగి పరిగెత్తినట్టు వెళ్ళాడు. పది నిమిషాల్లో అతను రాధ ఇంటికి వచ్చాడు. రాధ పక్కలు సర్దుతూ ఉంది. కృష్ణ వస్తూనే ఆనంద్ ఎక్కడా అని అడిగాడు. అదుగో రాధ చూపించింది. ఆనంద్ గదిలో పడకుర్చీలో ముఖానికి పేపర్ అడ్డు పెట్టుకుని ఉన్నాడు. కృష్ణ ఆ గదిలోకి వచ్చాడు. పాదాల అలికిడి విని ఆనంద్ కళ్ళు తెరిచి చూశాడు. కృష్ణని చూడగానే అతని ముఖం వికసించింది. కృష్ణ, బాటిల్ తెచ్చావా? మధ్యాహ్నం నుంచి డ్రింక్ లేదు, పిచ్చి పట్టినట్టుంది అన్నాడు లేస్తూ. ఆనంద్, నువ్వు అర్జెంటుగా నాతో రావాలి. నేనా? ఎక్కడికి? అర్జెంట్ కేసు ఒకటి వచ్చింది, డెలివరీ కేసు. కృష్ణ క్లుప్తంగా వీరయ్య భార్య సంగతి చెప్పాడు. ఆమెకు మీరు వచ్చి సిజేరియన్ చేయాలి, లేకపోతే ఆమె బ్రతకదు. ఆనంద్ నిర్విణ్ణుడయ్యాడు. నేనా అన్నాడు. అతని ముఖం ఆపరేషన్ మాట వినగానే వెలవెలా పోయింది. అవును, నువ్వే. నా సంగతి నీకు తెలియదేమో. ఆనంద్ ముఖంలో బాధ పొంగుకు వచ్చింది. కృష్ణ ఆనంద్ చెయ్యి పట్టుకున్నాడు. తెలుసు, నాకు బాగా తెలుసు ఆనంద్. పేరు మోసిన సర్జన్. సర్జరీలో అతనికి సాటి ఎవరూ లేరు. షటప్ ఆనంద్ అరిచాడు. అతని నుదుటి నరాలు ఉబ్బాయి. అతని పిడికిళ్ళు బిగుసుకున్నాయి. కళ్ళు క్రోధంగా అవమానంగా చూశాయి. ఉరిమి చూస్తూ, నన్ను నువ్వు హేళన చేస్తున్నావు కదూ, I will kill you చేతులు చూపిస్తూ అన్నాడు. కృష్ణ ఎంతో ఆత్మీయంగా ఉద్రేకంతో కంపిస్తున్న ఆ చేతులని పట్టుకున్నాడు. అతని కళ్ళల్లోకి స్నేహపూర్వకంగా చూస్తూ కరుణ నిండిన స్వరంతో అన్నాడు, ఆనంద్, నిన్ను వెక్కిరించడం లేదు, నీ సామర్థ్యం గుర్తు చేస్తున్నా. వీరయ్య భార్య ప్రాణాపాయ స్థితిలో ఉంది.
నువ్వు ఆపరేషన్ చేస్తే ఆమె బిడ్డ ఇద్దరూ బ్రతుకుతారు. స్వర్గంలో ఉన్న మాధవి ఎంతో సంతోషిస్తుంది. ఆనంద్, నువ్వు మంచి డాక్టర్వి. తన మూలంగా ఇలా అయిపోయావని తెలిస్తే మాధవి ఆత్మ క్షోభిస్తుంది. ఎంతోమందికి ఉపకారం చేయాల్సిన ఈ చేతులు ఇలా ఉండిపోవడం భావ్యం కాదు. ఆనంద్, నువ్వు ఈ ఆపరేషన్ చేసి తీరాలి. నువ్వు ఇలా జీవోత్సవంగా బ్రతకడం మాధవికి ఇష్టం ఉండదు. నువ్వు పేదలకి సాయం చేయాలి అనేది మాధవి కోరిక, అవునా కాదా? ఆనంద్ కుర్చీలో కూలబడి రెండు చేతుల్లో ముఖం దాచుకున్నాడు. ఆనంద్, నా మాట విను, లే, లేచిరా. ఆ తల్లికి బిడ్డకి ప్రాణం పోయి మన కళ్ళెదుట వాళ్ళు చచ్చిపోతుంటే చూస్తూ ఊరుకునే మూర్ఖుడివి కావద్దు. డాక్టర్ తన వృత్తిని పవిత్రంగా భావించాలి. తను చేసుకున్న ఒక పొరపాటుకి రోగులను శిక్షించకూడదు. ఆనంద్, లే, లేచిరా. నువ్వు ఈ తల్లిని బిడ్డను రక్షిస్తే నీ మూలంగా ఒక ప్రాణికి ఉపకారం జరిగిందని తప్పక మాధవి ఆత్మకి శాంతి కలుగుతుంది. నేను రాను, రాలేను, నేను ఆపరేషన్ చెయ్యలేను అన్నాడు ఆనంద్. నువ్వు రావాలి, వచ్చి తీరాలి. నువ్వు చెయ్యగలవు ఆనంద్, ఆ నమ్మకం నాకుంది. వద్దు కృష్ణ, నన్ను ఇలాగే బ్రతకని. ఆనంద్ లే, చెయ్యి పట్టి లాగాడు. నా చేతులు కంపిస్తాయి. అతను నిస్సహాయంగా చూశాడు. అది నీ భ్రమ, నేను అసిస్ట్ చేస్తాను లే. ఆనంద్, నువ్వు ప్రయత్నం చెయ్యి. నువ్వు చెయ్యలేకపోతే నేనేమీ అనుకోను. కమాన్ ఆనంద్, గెటప్. నీ దుఃఖం కన్నా ఒక ప్రాణం చాలా విలువైందని తెలుసుకో. అతను బలవంతంగా ఆనంద్ని లేపాడు. కృష్ణ, నేను చెబుతున్నాను, నేనేం చెయ్యలేను, నా వల్ల కాదు. అతని కంఠం వణికింది. ఓకే ఓకే, నువ్వు ఆపరేషన్ టేబుల్ దగ్గరికి రా ముందు. నేను చెయ్యలేను. ఈ మాట అనే ఆనంద్ పిరికివాడు. మీలోని సర్జన్ పిరికివాడిని జయించాలి. ఆనంద్, నువ్వు నీలో సర్జన్కి ఒక్కసారి అవకాశం ఇవ్వు. కృష్ణ ఆనంద్ చేయి పట్టి హాస్పిటల్కి లాక్కు వెళ్తుంటే రాధ విచిత్రంగా చూస్తోంది. శాంతమ్మ వాడు రానంటుంటే అరవబోతుంటే రాధ ఆవిడ నోరు మూసేసింది. కృష్ణ ఆనంద్ని చెయ్యి పట్టి లాక్కు వచ్చినట్టే తీసుకువచ్చాడు. ఆతురత పట్టలేని రాధ వారి వెనకే పరిగెత్తుకు వచ్చింది. కృష్ణ ఆనంద్కి తనే ఏఫ్రాన్ కట్టాడు. ఆనంద్ ముఖం థియేటర్లో అడుగుపెట్టగానే శూన్యం అయింది.
ఆనంద్ ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళిన అరగంటకి థియేటర్లో నుంచి కెవ్వుమన్న పసికందు ఆక్రందన వినిపించింది. బయట వేచి చూస్తున్న వీరయ్య ఉలిక్కిపడ్డాడు. అతనిలో అంతవరకు గూడు కట్టుకున్న దుఃఖం ఒక్కసారిగా ఎగిరిపోయాయి. లోపల నుంచి కేర్ కేర్మని పసిపిల్లాడి ఏడుపు వినిపిస్తోంది. వీరయ్య అక్కడ నిలబడి ఉన్న రాధతో, రాధమ్మ, ఆ ఏడుపు నిజంగానే వినిపిస్తోందా లేక నాకలా అనిపిస్తోందా అని సందేహంగా అడిగాడు. లేదు వీరయ్య, నిజంగానే వినిపిస్తోంది అంది రాధ పట్టరాని ఆనందంతో. నర్సు అక్కడికి వచ్చి మగపిల్లాడు అని రివ్వున మళ్ళీ వెళ్ళిపోయింది. వీరయ్య బంధువులంతా వీరయ్యని నువ్వు అదృష్టవంతుడివి అని అభినందించారు. రాధ లోపలి గదిలోకి పరిగెత్తింది. ఆనంద్ అక్కడికి వచ్చాడు. అతని ముఖం కూడా చెమటలు కారిపోతున్నాయి. లేస్ తీసి టేబుల్ మీద పడేశాడు. ఇంతలో కృష్ణ కూడా అతని వెంట వచ్చాడు. Thank God. Anand అక్కడున్న కుర్చీలో కూర్చున్నాడు. కృష్ణ అతనికి తనే స్వయంగా డ్రింక్ కలిపి తెచ్చి ఇచ్చాడు. ఎప్పుడూ డ్రింకుని అసహ్యమనే కృష్ణ తనే స్వయంగా కలిపి ఇవ్వడం అతనికి ఆశ్చర్యం వేసింది. ఈ రోజు నుంచి నీ జీవితం సగం పేషెంట్లకి, సగం నీ మాధవికి అంకితం. డ్రింక్ తీసుకోనప్పుడు రోగులకి, డ్రింక్ తీసుకున్నప్పుడు మాధవితోనూ గడపడం అలవాటు చేసుకోమని అర్థిస్తున్నాను. ఆనంద్ లేచి కృష్ణ అని కౌగిలించుకున్నాడు. అతని గొంతు దుఃఖంతో పూడిపోయింది. కృష్ణకి కూడా గొంతులో ఏదో అడ్డుపడ్డట్టే అయింది. తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.